ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ పిలుపునిచ్చారు. కోరుట్ల పట్టణ కేంద్రంగా నిరుపేదలకు అండగా నడుస్తున్న విశ్వాస్ మ్యూచువల్లీ ఎయిడెడ్ త్రిఫ్ట్ క్రెడిట్లో కోఆపరేటివ్ సొసైటీ దినదినాభివృద్ధి చెందుతూ విజయం సాధించాలని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ పిలుపునిచ్చారు. సోమవారం సి భాస్కర్ గ్రంథాలయంలో విశ్వాస్ కో ఆపరేటివ్ సొసైటీ చైర్మన్ చెన్నా విశ్వనాథం అధ్యక్షతన జరిగిన రెండవ వార్షికోత్సవంలో జిల్లా కోఆపరేటివ్ అధికారి సిహెచ్ మనోజ్ కుమార్తో కలిసి పాల్గొన్న పేట భాస్కర్తో మాట్లాడుతూ శ్రమజీవులకు, చిరు వ్యాపారులకు తక్కువ వడ్డీతో రుణాలు అందిస్తూ దిగ్విజయంగా నడుస్తున్న విశ్వాస్ సొసైటీలో పెద్ద మొత్తంలో వాటాదారులు చేరాలని, విశ్వాస్ ప్రజల మనసులో విశ్వసనీయత మరింత పెంపొందించే స్థాయిలో జిల్లా వ్యాప్తంగా ఎదగాలని పేట భాస్కర్ కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వాస్ సొసైటీ నిర్వాహకులు రాసకొండ పెద్ద దేవన్న, రాస భూమయ్య, సుతారి రాములు, వాటాదారులు రాధక్క, షాహిద్, మహేష్, రాంబాబు, వంశీ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
వడ్డీతోని 10,000 మొదటి అప్పుగా ఇస్తున్నారు. 10,000 ఉంటే 20,000, 20,000 ఉంటే 30, ఇట్లా. అంటే ఈ ఒక్కొక్క అప్డేటింగ్ నుంచి ఇక్కడ ఇస్తున్నాం మనం. 10,000 తర్వాత 20,000, 20,000 అంటే సక్రమంగా కట్టిన వ్యక్తులందరూ కూడా 10,000 తర్వాత 20, 20,000 తర్వాత 30, 30, 40, 50, లక్ష వరకు కూడా ఇక్కడ అప్పు తీసుకునే అవకాశం ఉంది. ఈరోజు ఏ సంస్థ అయినా కానీ కూడాను మనందరి ప్రోద్బలము, కమిట్మెంట్గా మనందరి కలయిక కొద్దీ మనం ఇంకా కొత్త వ్యక్తులను పరిచయం చేస్తే సంస్థ డెవలప్ అవుతుంది. అయ్యో ఇది నాకు తెలిసింది కాబట్టి ఇది నా వరకే ఇంతవరకు సరిపోతుందని కాదు. మనం ఒక్కొక్కరము ఒక్కొక్క 10-20 మందిని స్వతహాగా మనం ఇలా సభ్యులుగా చేర్పించుకుంటే సంస్థ డెవలప్ అవుతుంది. మనం ఇంతకుముందు అనుకున్నాం, ఈరోజు గాయత్రి ఫైనాన్స్ కానీ, తెలంగాణ గ్రామీణ బ్యాంకులు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇట్లా చిన్న చిన్న వ్యాపార సంస్థలుగా అంటే కోఆపరేటివ్ అంటే కోఆర్డినేషన్లో ప్రారంభించుకొని ఈరోజు రాష్ట్రంలోనే ఒక ప్రధాన భూమిక పోషించే స్థాయికి ఎదుగుతున్నాయనంటే అందరి కోఆర్డినేషన్. ఈరోజు విశ్వాసం అనేది కూడా రేపు కేవలం పట్టణం నుంచి కాకుండా మండలము, జిల్లా స్థాయి వరకు ఎదిగి రేపు రాష్ట్ర స్థాయిలో కూడా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మనందరం కూడా శ్రమించే తత్వం ఉన్న వ్యక్తులం ఉన్నాం. మీద ఏదో ఆ డార్క్నెస్ లో సాటుకుండి మనది మనమే ఏదో మాట్లాడుకునే వ్యక్తులు కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవాజ్ఞులు ఉన్నారు. అనేక సంస్థలు, అనేక వ్యవస్థలు నడిపించే వ్యక్తులు, శక్తులు. మరి ఈ శక్తులు అంటే మనం ఆర్థిక వనరులు కూడా ఇస్తున్నాం. ఈరోజు కేవలం ఉద్యమాలు ఉద్యమాలు చిన్న విషయాలు, ఈ సిపిఐ భవన్ అనేది అంతా కార్మిక ఉద్యమాల సంస్థ. ఈ ఏమైనా ఉద్యమాలు ఉద్యమాలు అప్పటికి రూపాయి ఉంటాడు అని అంటే మాస్ మాట్లాడుకునే వ్యక్తులకు కూడా ఒక సక్రమమైన మార్గాన్ని పెద్దలు చెన్న విశ్వనాథం గారు ఈ సంస్థ ద్వారా మనకు చూపించగలిగారు. అందులో మనందరికీ బ్లెస్సింగ్ ఇవ్వాల్సిందే మనందరం కూడా. ఎందుకంటే అన్న చెప్పగానే మనందరం ఎందుకు భాగస్వామ్యం, వాటాదారులమైన అంటే వాస్తవం. ఇప్పుడు అంత శ్రమజీవులు, ఆ పూటకు ఆ పూటకు పని చేసుకొని బతికే వ్యక్తులు ఈ రోజు అప్పు కావాలి అంటే ఇప్పుడు ఈ సంస్థ లేదనుకో, చెన్న విశ్వనాథ్ ఎక్కడ తెచ్చిస్తాడు? అంటే అవన్నీ అనుభవంలోకి తీసుకొని ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మనకి ఇప్పుడు అవకాశం ఉంది. ఏదైనా ఉందంటే, అమ్మ నీకేం ప్రాబ్లం ఉంది, చలో రా, ఇలా 1100 సభ్యత్వము కట్టు, ఇలా సభ్యు వాటాదారులు అయ్యారు, నీకు ఎంత కావాలి, నీ బిజినెస్ బట్టి, నువ్వు కట్టే విధానాన్ని బట్టి నీకు ఎక్కువ రూపాయలు, కేవలం రూపాయి వడ్డీ, నువ్వు రూపాయి వడ్డీకి ఎవ్వరు కూడా అప్పు ఇయ్యరు. అంటే మనం ఇస్తున్నాం అంటే మనము శ్రమజీవులకు ఏంటిది ఆసరాగా నిలబడుతున్నాం. ఆ ఆసరా అనేది భవిష్యత్తులో మరింత ఇంకా పెరగాలని కూడా కోరుకుంటూ విశ్వసనీయముగా అలా విశ్వాస కోరుట్ల పట్టణమే కాదు, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఎదగాలని కూడా అభినందన.